మీరు ప్రభుత్వ ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్నారా? అయితే మీకు good news, central government job పొందే ఛాన్స్ వచ్చింది. సైనిక్ స్కూల్ కోరుకొండలో పలు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మంచి జీతంతో కూడిన ఈ ఉద్యోగాలను కనుక సాధిస్తే లైఫ్లో సెటిల్ అవ్వచ్చు. సైనిక్ స్కూల్ కోరుకొండ వివిధ కాంట్రాక్ట్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ రిక్రూట్మెంట్ ద్వారా counsellor, craft and workshop instructor, గుర్రపు స్వారీ శిక్షకుడు, brand master, TGT mathematics, medical officer, nursing sister పోస్టులను కూడా భర్తీ చేస్తున్నారు. అభ్యర్థులను పోస్టులను అనుసరించి సైకాలజీ కావచ్చు, డిపిఎడ్ కావచ్చు, బిఎడ్ ఉత్తీర్ణులై ఉండాలి. 21 సంవత్సరాల నుంచి 50 ఏళ్ల వయసు కలిగి ఉండాలి. పోస్టుల వివరాల గురించి మనం మాట్లాడితే కౌన్సిలర్ ఒక పోస్ట్ ఉంది. అర్హత సైకాలజీలో పట్టభద్రులు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు అర్హులవుతారు. వాళ్ళ ఏజ్ లిమిట్ వచ్చేసి 21 నుంచి 35 సంవత్సరాలు. జీతం 52,533 అలా ఉంది. తర్వాత పీటీఐ కమ్ మ్యాట్రిన్, ఇక్కడ స్త్రీకి ఒక పోస్ట్ ఉంది. శారీరక విద్య బ్యాచిలర్ డిగ్రీ లేదా బీపీఎడ్, డిపిఎడ్. వయోపరిమితి 21 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వయసు ఉంది. జీతం 34,000 రూపాయల వరకు ఉంది. తర్వాత క్రాఫ్ట్స్ అండ్ వర్క్షాప్ ఇన్స్ట్రక్టర్ కింద ఒక్క పోస్ట్ ఉంది. అర్హత మెట్రికులేషన్ లేదా దానికి సమానం, 2 సంవత్సరాల ట్రేడ్ సర్టిఫికేట్ ఉండాలి. ఇంగ్లీష్ మీడియంలో బోధించే సామర్థ్యం ఉండాలి. తర్వాత ఏజ్ లిమిట్ దీనికి 21 నుంచి 35 సంవత్సరాలు ఉంది. జీతం 34,164 రూపాయల నుంచి ప్రారంభం. తర్వాత గుర్రపు స్వారీ శిక్షకుడి గురించి మాట్లాడితే అర్హత ఇంటర్మీడియట్, ఒక పోస్టే ఉంది. స్కూల్ ఇంటర్మీడియట్ కావచ్చు, స్కూల్ కావచ్చు, సరిపోతుంది. గుర్రపు స్వారీ క్లబ్లో గుర్రపు స్వారీ శిక్షకుడిగా అనుభవం ఉండాలి. వయోపరిమితి 21 నుంచి 50 సంవత్సరాల లోపు. జీతం 34,000 ఉంటుంది. బ్రాండ్ మాస్టర్గా ఒక పోస్ట్ ఉంది. అర్హత ఏఐసి శిక్షణ కళాశాల మరియు కేంద్ర వాటిల్లో కేంద్ర సంస్థల్లో బ్రాండ్ మాస్టర్గా, మేజర్గా లేదా డ్రమ్ మేజర్గా కూడా పనిచేసినటువంటి అర్హత ఉండాలి. నావిక్, ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన కోర్సులు చేసి ఉండాలి. ఏజ్ లిమిట్ 21 నుంచి 50 సంవత్సరాలు. జీతం 34,000 రూపాయలు. తర్వాత టీజీటీ మ్యాథమెటిక్స్కి ఒక పోస్ట్ ఉంది. అర్హత గణితం ఒక సబ్జెక్టుగా కనీసం 50% మార్కులు మరియు మొత్తంలో 50% మార్కులు సాధించినటువంటి డిగ్రీ వాళ్ళు, అంటే పట్టభద్రులు. సంబంధిత సబ్జెక్టులో బీఎడ్ కానివ్వండి, ఎన్సిటిఈ రూపొందించినటువంటి మార్గదర్శకాల ప్రకారం సంబంధిత ప్రభుత్వం నిర్వహించే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ పేపర్ 2లో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. ఏజ్ లిమిట్ 21 నుంచి 35 సంవత్సరాలు. జీతం 52,533 నుంచి ఉంది. తర్వాత మెడికల్ ఆఫీసర్ ఒక పోస్ట్ ఉంది. అర్హత ఎంబీబీఎస్ డిగ్రీ చేసి ఉండాలి. వయోపరిమితి 21 నుంచి 50 సంవత్సరాలు ఉండాలి. జీతం 74,552 రూపాయలు ఉండాలి. నర్సింగ్ సిస్టర్, ఇది ఫీమేల్కి అర్హత ఉంది, ఒక్క పోస్టే ఉంది. సీనియర్ సెకండరీ క్లాస్ అంటే ఇంటర్మీడియట్ లేదా దానికి సమానమైనటువంటి గ్రేడ్ ఏతో ఉత్తీర్ణత లేదా బీఎస్సీ నర్సింగ్ అయినా చేసి ఉండాలి. హాస్పిటల్ లేదా క్లినిక్లో 2 సంవత్సరాల ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ కూడా కావాలి. ఏజ్ లిమిట్ వచ్చేసి 21 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు. జీతం 29,835 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. ఇక్కడ అప్లికేషన్ ఫీజు గురించి మనం మాట్లాడితే అన్రిజర్వ్డ్ 500 చెల్లించాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు 250 రూపాయలు చెల్లించాలి. దరఖాస్తు చేసే విధానం గురించి మాట్లాడితే ఒక ఫార్మాట్ ఉంటుంది. ఆ ఫార్మాట్లో ప్రకారం పూర్తి చేసిన అప్లికేషన్ని అన్ని సంబంధిత పత్రాలతో ప్రిన్సిపల్, సైనిక్ స్కూల్ కోరుకొండ, Post office, Sainik school, Korukonda, జిల్లా విజయనగరం, ఆంధ్రప్రదేశ్ అని చెప్పి పిన్కోడ్ నెంబర్ 535214కు పంపించాలి. అప్లికేషన్ యొక్క లాస్ట్ డేటు 13/9/2024. పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాన్ని మీరు ఫాలో చేయొచ్చు. Thank you.